ఇంకా రాబోయే రోజుల్లో ఇదే వాతావరణాన్ని కంటిన్యూ చేయడానికి తీసుకోవాల్సిన చర్యల మీద దృష్టి పెట్టి.
స్టీల్ ప్లాంట్ అంశంపై ప్రతిపక్షాలు చేస్తున్న వక్రీకరణలు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నమని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. సీఎం చంద్రబాబు స్టీల్ ప్లాంట్ కోసం చేసిన కృషిని నిర్దాక్షిణ్యంగా వక్రీకరించడం రాజకీయ అనైతికతకు నిదర్శనమని పేర్కొన్నారు. స్టీల్ ప్లాంట్ భారీ నష్టాల్లో ఉన్న సమయంలో కేంద్రాన్ని ఒప్పించి రాష్ట్రానికి సుమారు పద్నాలుగు వేల కోట్ల ఆర్థిక సాయం తీసుకువచ్చిందని గుర్తు చేశారు. అందులో పదకొండు వేల కోట్లు నేరుగా ప్లాంట్ పునరుద్ధరణకు వినియోగించేందుకు కేటాయించగా, రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఆరు వందల కోట్లు అదనంగా ఇచ్చిందని తెలిపారు. ముప్పై శాతం మాత్రమే ఉన్న పనులను ఎనభై శాతం దాకా పూర్తి చేయగలిగిందని టీడీపీ ప్రభుత్వ సంకల్పే కారణమని స్పష్టం చేశారు. పబ్లిక్ సెక్టార్ సంస్థలు లాభాల్లో నడవాలంటే మేనేజ్మెంట్, కార్మికులు కలిసి బాధ్యతగా వ్యవహరించాలన్నారు. వైసీపీ నాయకులు వాస్తవాలను వక్రీకరించి అపోహలు సృష్టిస్తున్నారని పల్లా మండిపడ్డారు.
బాధ్యతగా తీసుకొచ్చినటువంటి డబ్బుల్ని సద్వినాయుడు గారు ఏదైతే స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడారో దాన్ని వక్రీకరిస్తూ ప్రజల తప్పుదారి పెట్టేటట్టుగా మాట్లాడడం ఇది తగదు. ప్లాంట్ లాసుల్లో ఉన్నదాన్ని కేంద్రం దగ్గర నుంచి అలాగే రాష్ట్రం నుంచి సుమారు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి వారికి ఆర్థిక సాయం అందిస్తే దాని పట్ల బాధ్యతగా ఉండాల్సింది మానేసి లేనిపోని రాద్ధాంతం చేయడం, బాధ్యతగా తీసుకొచ్చినటువంటి డబ్బుల్ని సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని పక్కన పెట్టి కార్మికులను ఏదో అన్నారని, ప్లాంట్ని ఏదో అన్నారని మాట్లాడడం మంచి పద్ధతి కాదు. విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అయితే తీసుకొచ్చినటువంటి డబ్బులు ప్రజాధనం కనుక దాని పట్ల అందరూ బాధ్యతగా ఉండాలనడం లేదు, తప్పే ఉంది. దాన్ని కేవలం కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి, ప్రజలు తప్పుదోవ పట్టడానికి అటు ప్రైవేటైజేషన్ అని, లేకపోతే కార్మికుల్ని ఏదో అన్నారని, లేకపోతే ప్లాంటు ఆ ప్రైవేట్గా.